దేశంలో సంచలనంగా మారిన బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై దాడి కేసులో నివ్వెరపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. సైఫ్ అలీఖాన్పై దాడి కన్నా ముందు షారూఖ్ ఖాన్ ఇంటిపైన దుండగుడు రెక్కీ నిర్వహించినట్లు తెలుస్తోంది. కానీ షారూఖ్ ఇంట్లోకి చొరబడటం కష్టమని ఎటాకర్ భావించినట్లు సమాచారం. బాద్షా ఇంటికి బలమైన భద్రతా వ్యవస్థ ఉండటంతో చొరబాటు ఆలోచనను విరమించుకున్నట్లు పోలీసులు చెబుతున్నారు. కానీ సైఫ్ అలీఖాన్ నివసిస్తున్న ఇంట్లో ఇలాంటి వ్యవస్థ లేకపోవడంతో ఎటాకర్ ప్లాన్ చేంజ్ చేశారు. దుండగుడి చరిత్రను, మోడస్ ఆపరెండిని ముంబై పోలీసులు విశ్లేషిస్తున్నారు. సైఫ్ ఉంటున్న అపార్ట్మెంట్లో అనేక చోట్ల భద్రతా లోపాలున్నట్లు పోలీసులు గుర్తించారు. విజిటర్స్ లాగ్ బుక్ లేకపోవడం, ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర సీసీ కెమెరాలు లేకపోవటాన్ని పోలీసులు గమనించారు. గురువారం తెల్లవారుజామున 2:30కు సైఫ్ అలీఖాన్పై దాడి జరిగింది. ఆ తర్వాత ఆయన్ను ముంబై లీలావతి ఆసుపత్రికి తరలించారు. సైఫ్ చిన్న కుమారుడు జహంగీర్పై దాడికి యత్నించిన దుండగుణ్ణి అక్కడి ఆయా అడ్డుకుంది. తనకు ₹1 కోటి కావాలని దుండగుడు డిమాండ్ చేశాడు. ప్రతిఘటించిన ఆయాపై దాడి చేశాడు. ఆ తర్వాత ఆ దుండగుడు పారిపోయిన సీసీటీవీ దృశ్యాలు బయటకొచ్చాయి. 20కి పైగా పోలీస్ బృందాలు అతడి కోసం గాలించాయి. చివరికి ఆ దుండగుడు పోలీసులకు పట్టుబడ్డాడు. దుండగుడు గంటపాటు సైఫ్ ఇంట్లో ఉన్నట్లు చెప్తున్నారు పోలీసులు.